బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి నేరుగా ఖమ్మం పర్యటనకు వెళ్లారు. రోడ్డు మార్గాన ఖమ్మం బయలుదేరిన సీఎం రేవంత్ రెడ్డి ఖమ్మంలో మున్నేరు వాగు బీభత్సానికి గురైన వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలిస్తారు. వరద బాధితులతో మాట్లాడనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మరోవైపు భారీ వర్షాలు, వరదలతో అతలాకుతలమైన తెలంగాణకు తక్షణమే సహాయం అందించాలని సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు ప్రధాని మోదీకి లేఖ రాశారు. రాష్ట్రంలో భారీగా కురుస్తున్న వర్షాలు, వరదలను జాతీయ విపత్తుగా పరిగణలోకి తీసుకోవాలని కేంద్రానికి విజ్ఞప్తి చేశారు సీఎం రేవంత్ రెడ్డి. వర్షాలతో తీవ్రంగా ప్రభావితమైన ప్రాంతాల్లో పర్యటించాలని ప్రధాని మోదీని కోరారు. వర్షాలు, వరదల సంభవించిన నష్టంపై కేంద్రానికి సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇక రాష్ట్రంలోని వర్షాలు, వరద సాయంపై సమీక్ష నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి సహాయక బృందాలు చేపడుతున్న చర్యలపై అధికారులతో చర్చించారు. పంట నష్టం వాటిల్లిన వాటిల్లిన ప్రాంతాల్లో చేపట్టాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. వరదల వల్ల చనిపోయిన మృతుల కుటుంబాలకు ఆర్థిక సాయం ఐదు లక్షలకు పెంచి ఇవ్వనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. భారీ వర్షాలు ఉన్న చోట్ల అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. జిల్లాలోని కలెక్టరేట్లో కాల్ సెంటర్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. కమాండ్ కంట్రోల్ సెంటర్ వ్యవస్థ సంసంతగా ఉండాలన్నారు. భారీ వర్షాల నేపథ్యంలో పోలీస్ బెటాలియన్లకు ఎన్డీఆర్ఎఫ్ ద్వారా శిక్షణ ఇవ్వాలని చెప్పారు. ప్రజలకు జరిగిన నష్టంపై అధికారులు తక్షణం స్పందించాలన్న సీఎం రేవంత్ రెడ్డి చనిపోయిన పశువులు, మేకలు, గొర్రెలకు పరిహారం పెంచాలని సూచించారు. అలాగే వరద నష్టంపై కేంద్రానికి సమగ్ర నివేదిక అందించాలని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.